పెద్దయినా మీ పేరండి?
కంచెల వెంకటనారాయణ అండి.
వెంకటనారాయణ గారు రైతండి.
అయితేనండి.
ఎన్ని ఎకరాలు ఉందండి?
నాకు 2 ఎకరాల 10 సెంట్లు పొలం ఉందండి.
2 ఎకరాలు 10 సెంట్లు. ఏం వేశారండి 2 ఎకరాలు 10 సెంట్లు?
వరేనండి.
ఓకే, వరే, మొత్తం వరే వేశారండి.
వరేనండి.
ఏంటి మరి ఎలా ఉంది అసలు రైతులకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చంద్రబాబు నాయుడు గారు రైతులకి అందరికీ ప్రతి పనికి వాగ్దానం చేశారండి. కాలువలు రిపేర్ చేయడానికి కానీ ఎరువుల కొరత లేకుండా చేస్తామని, మరి రైతు పెట్టుబడి సాయం కింద అన్నదాత కింద డబ్బు ఇస్తామని సూపర్ 6లో హామీ ఇచ్చారండి. ఈ విధంగా అండి. మరి గ్యాస్కి వీటన్నిటికీ కూడా రకరకాలుగా ప్రజలకి రకాల హామీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
మరి మీ రైతుల సంగతి ఏంటి? అన్నదాత సుఖీభవ వేస్తా అన్నారు, వచ్చాయా?
చేస్తామన్నారు, వచ్చినాయండి, నిన్న వచ్చినాయి, వచ్చినాయండి.
మెసేజ్లు వచ్చాయా ఫోన్కి?
ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి కూడా వచ్చినాయండి.
ఓకే,
అందరి ప్రధానమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు.
నమస్కారాలు.
మాకు నీరు కాలువలు, ఇరిగేషన్ కాలువలు కూడా బాగా తవ్విచ్చారు ఈ సంవత్సరం.
మరి
అన్నీను మాకు బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు ప్రభుత్వంలో ఎట్లా ఉండేవండి కాలువలు?
ప్రభుత్వంలో కాలువల మీద శ్రద్ధ పెట్టలేదండి, నీళ్లు నడవలేదు. ఇప్పుడు రైతులకి ఏంటంటే ముఖ్యంగా బోర్ల కింద నీళ్లు పెట్టినా కానీ కాలువల నీళ్లు పారితే కాలువ నీళ్ళు బలం ఉంటుంది, పైకి బాగా పంట పండుతుంది అనేది కాలువ నీళ్ళు పెట్టాలనేది కూడా కోరిక ఉంటుంది రైతులకి. అందుకని ఇప్పుడు ఈ సంవత్సరం కాలువ నీళ్ళు వచ్చినాయి, పెట్టుకుంటున్నారు రైతులు కాలువ నీళ్ళు కూడాను.
గత ప్రభుత్వం వాళ్ళు కాలువల్లో పూడికలు తీయడం కానీ ఇవేం చేయలేదండి?
తీయలేదండి, చేయలేదు. ఇక్కడ ఇక్కడ అందరూ కూడా దాని పనిచేసే వాళ్ళందరూ కూడా కింద స్థాయి సిబ్బంది అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, శ్రద్ధ తీసుకుని పట్టించుకుని చూస్తున్నారు అందరూను.
రైతులకి ముఖ్యంగా ఎలా ఉందండి ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉండేది?
ముందుకంటే ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేశారు సూపర్ 6 భాగంగా,
గ్యాసు సబ్సిడీ కూడా వస్తుందండి, వస్తుందండి.
మీకు గ్యాస్ సబ్సిడీ కూడా వస్తుంది.
నాకు
మరి మీకు పెద్ద వయసు కదా, పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి, వస్తుందండి.
ఓ, పెన్షన్ కూడా వస్తుంది. ఎంత వస్తుందండి మీకు?
4000 అండి.
4000. ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
ఇంతకుముందు 3000
3000 వచ్చేది. సో చంద్రబాబు వచ్చిన వెంటనే 1000 రూపాయలు వెంటనే పెంచుతా అన్నారు, పెంచేశారు.
పెంచారండి.
సమయానికి ఇస్తున్నారండి ఉదయాన్నే?
ఇస్తున్నారు, ఇంటికి వచ్చే ఇస్తున్నారండి.
ఇంటికి వచ్చే ఇస్తున్నారు. ఓవరాల్గా చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలన్నీ ఇస్తున్నారంటారు.
అన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారండి. ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి చేయలేదండి ఎవరైనా, ఒక్కొక్కటి అమలు చేసుకుంటా వస్తున్నారు.
మరి ఇప్పుడు పంట ఇప్పుడు వేశారు కదా, నెక్స్ట్ వడ్లు కొనేటప్పుడు ఎలా ఉంది గవర్నమెంట్ పద్ధతి?
వడ్లు కొనేటప్పుడు ఇప్పుడు మొదటి సంవత్సరం కదండి, ఒక్కసారి పంట కానీ వచ్చినాక వచ్చింది, రాబోయే రెండో పంట కొంచెం అనుభవం పెంచుకుని వడ్లు కత్తి లేట్ అవ్వకుండాను చేయకుండాను కత్తి వర్షాలు పడిన
అవును. అంటే మొదటి పంటకు మొన్న అమ్మారు కదా ఆయన వచ్చిన తర్వాత, ఆయన అమ్మేటప్పుడు వడ్లు కొనేటప్పుడు ఎన్ని రోజుల్లో డబ్బులు పడ్డాయి మీకు?
డబ్బులు తొందరగానే పడినాయి కానీ అయితే వర్షాలు దీనివల్ల వడ్లు ఏరటం కొంచెం లేట్ అయింది, సంచులు ఇవ్వడం అది కొంచెం లేటు. అవి కూడా కొత్తగా గవర్నమెంట్ మొదటి సంవత్సరం అది అటువంటివి లేకుండా వచ్చే సంవత్సరం పంటకాడికి.
ఇంతకుముందు పాత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఎన్ని నెలలు పట్టేది డబ్బులు పడేసారు?
ముందు డబ్బులు చాలా నెలలు పెండింగ్ ఉన్నాయండి.
మరి చంద్రబాబు వచ్చిన తర్వాత 2-3 రోజుల్లో పడ్డాయి.
వాళ్ళు వెళ్ళే ముందు పెండింగ్ ఉన్న డబ్బులు అవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించారండి వీళ్ళు
ఓకే, వాళ్ళు పెట్టిన బకాయిలు వీళ్ళు చెల్లించారు.
రైతులకి.
అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత 2 రోజుల్లోనే డబ్బులు పడ్డాయి అకౌంట్లు అంటారు, నిజమేనా?
నిజమేనండి. మూడో రోజుకు పడినాయండి.
మూడో రోజు పడినాయి. ఇప్పుడు లేటుగా పడడం వల్ల ఎటువంటి ఇబ్బందులు పడతారు? వెంటనే పడితే ఏంటి లాభం?
లేటుగా పడమని ఇప్పుడు ఈ మిషన్లకి వాటికి పనులకు వచ్చిన వాళ్ళు వెంటనే పని అవ్వగానే డబ్బు అడుగుతారు. మరి వాళ్ళకి పే చేయాలి కదా, అందుకనండి.
ఓకే, అయితే ఓవరాల్ గా చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కావచ్చు అందరూ బాగున్నారంటారు.
అందరూ సుభిక్షంగానే ఉండాలండి.
ఎట్లా ఉందన్న రైతులకి ముఖ్యంగా చంద్రబాబు వచ్చిన తర్వాత అసలు రైతులకి ఎలా ఉందంటే ఏం చెప్తారు అసలు?
చంద్రబాబు వచ్చినాక రైతులకి ఎలా ఉందంటే అండి, ఇప్పుడు కాలువలో వదిలిన కరిగిపోతుంది కాడి నుంచి కాలువలో బాగు చేస్తే బాగా చేశారండి. కానీ యూరియా ఒకటే, ఇప్పుడు నేను ఎకరాలు నాది 60 సెంట్స్ ఉండము, ఒక 7 ఎకరాలు కౌలు చేస్తానండి.
ఓకే,
కొంచెం యూరియానే కొంచెం టైట్ అయింది ఈ సంవత్సరం.
యూరియా టైట్ అయింది. అంటే రిమైనింగ్ మిగతా ఎలా ఉన్నాయండి రైతుల పంటలు?
బాగానే ఉంది.
అంటే కాలువలు తీసారని చెప్తున్నారు, ఇంతకుముందు తీసేవాళ్ళు కాదా ఏంటి?
కాలువ పూడికలు తీశారు. అంతకుముందు అంటే తీస్తామంటే 4-5 సంవత్సరాలు అసలు పట్టించుకోవాలి. మొన్న ఈ ప్రభుత్వం వచ్చినా పట్టించుకున్నారు. అది
అంటే పూడికలు తీసిన దానికి తీయకపోవడం వల్ల ఏంటి ఇబ్బంది ఏంటి?
పూడికలు తీస్తేనే కదండి నీరు కిందకు పారుతూ ఉంటుంది. ఆ కాలువలో పెద్ద కాలువ వదిలితే పెద్ద కాలువ నుంచి పిల్ల కాలువ వస్తాయి. ఈ పూడికి తీయిపోతే ఉంది, ఎక్కడ నీళ్ళు అక్కడే స్తంభించి మునిగిపోవటాలు, కింద ఉంటాయి మునిగిపోతాయి, దిగువకు నీళ్ళు రావు. అదండి
అంటే ఈ ప్రభుత్వం పూడికలు తీయడం వల్ల రైతులకు మంచి జరిగింది.
అంతే.
ఓకే, ఇంకా ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేస్తారు కదండి, వచ్చాయండి మీకు?
వేసారండి.
మీకు ఏమైనా మెసేజ్ వచ్చింది?
మోడీ గారి 2000 వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు వేసిన 5000 వచ్చినాయి.
5,000 వచ్చింది. మెసేజ్ వచ్చిందండి మీకు?
వచ్చిందండి మెసేజ్.
ఒకసారి చూపిస్తారా?
చూపిస్తా సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 8వ నెల 2వ తారీఖు 2025న అన్నదాత సుఖీభవ PM Kisan పథకం మొదటి విడత లబ్ధిని విడుదల చేయుచున్నారు. ఈ పథకం ద్వారా మీకు మొదటి విడత లబ్ధి 5,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
అవునండి.
సంతోషం అండి.
సంతోషమే కండి,
అనుకున్నారా ఎంత త్వరగా వేస్తారని?
సంతోషమే కదండి. ఏదైనా ఇప్పుడు డబ్బులు బండి అంటే ఫ్రీగా చేసే డబ్బులు బండి ఎవరికైనా సంతోషమే కదండి.
అంటే ఉపయోగపడుతున్నాయి కదా రైతులకి ఇప్పుడు ఆర్థిక సంఘం
ఉపయోగమే కదండి. ఇప్పుడు మరి ఇప్పుడు ఒక పిండి కట్టలు కొనాలన్నానో, లేకపోతే కలుపు తీపిచ్చి కలుపు కూలోళ్ళకి డబ్బులు ఇవ్వాలన్నానో కావాల్సిందే కదా. రూపాయి అనేది లేకపోతే ఏది చేయలేంగా. అది సార్.
వస్తే పంటలు పండవు, వర్షాలు పడవు ఇట్లా అంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ గడిచిన పంట కావచ్చు, ఈ పంట కావచ్చు.
ఈ మాట ఎప్పుడు అండి, పైన వాజ్పేయిగా ఉన్న కాడి నుంచి కూడా కింద చంద్రబాబు ఉన్నాడు, పైన బ్రహ్మచారి ఉన్నాడు, వాళ్ళు పడేవనేవాళ్ళు. అది దేవుడు కరుణించాలి కానీ వీళ్ళు ఏం చేస్తారండి మానవులు మనం అవునంటారు కాదంటారా?
అంటే ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత పండుతున్నాయా లేదని నేను అడుగుతున్నాను.
మరి ఈయన వచ్చిన కానీ వర్షాలు పడుతున్నాయిగా, పడుతున్నాయిగా సార్. అందరం చూస్తున్నాం వరదలు వచ్చినాయి. ఇప్పుడు ఎప్పుడు తొందరగా వచ్చేది కాదు కృష్ణా నది.
శ్రీశైలం నుంచి జూరాల ఎమ్మటే తొందరగానే వచ్చేసినాయి ఈ సంవత్సరం ఖరీఫ్కి నీళ్లు.
ఎలా ఉందండి ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించి రైతులకి ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంటుంది? అంటే కొనేటప్పుడు కావచ్చు, వడ్లు కొనేటప్పుడు ముఖ్యంగా పంట ఏ విధంగా కొనుగోలు చేస్తుంది? ఎన్ని రోజుల్లో డబ్బులు పడుతున్నాయి?
ఈ గవర్నమెంట్ వచ్చిన మొన్న సంవత్సరమే కదా సార్.
ఇంతకు ముందు ఎట్లా పడేది? ఇప్పుడు ఎట్లా?
అంతకుముందు ఆర్బీకేలు అని పెట్టాడు జగన్ గవర్నమెంట్లో, దాన్నే కంటిన్యూషన్ చేశారు మొన్న సంవత్సరం కూడా. అది నిమ్ము శాతాన్ని బట్టి తీసి ఇక్కడ మిల్లర్ తోలినాకేమో ఇక్కడ 22% ఉంటే అక్కడ 20% అని అట్లా చేశారు. అదండి.
అంటే మొన్న చంద్రబాబు వడ్లు కొనేటప్పుడు ఎన్ని రోజుల్లో పడ్డాయండి డబ్బులు?
ఈ తొందరగానే పండి కానీ సార్ కొంచెం దళారీ వ్యవస్థ అనేది తగ్గించాలండి ఎక్కడికక్కడ. మరి స్టాఫ్ లేక జరుగుతుందో మరి ఇంకెందుకు అని అధికారులు నిర్లక్ష్యమో తెలియదు.
అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు ఓట్లు కొనేటప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 రోజుల్లో డబ్బులు వేసాము, అంటే 48 గంటల్లోనే డబ్బులు పడేటట్టు చేసాము, అట్లా చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. నిజంగా ఆ విధంగా పడ్డాయా?
పని
ఎమ్మటే డబ్బులు పడ్డం అంటే 2-3 రోజుల్లో డబ్బులు పడడం వల్ల, లేకుంటే మీరు అన్నట్టు 2-3 నెలల తర్వాత పడేదానికి ఎటువంటి ఇబ్బందులు పడేవాళ్ళు రైతులు?
<laughs> 2-3 రోజుల్లో పడితే తెచ్చిన అప్పులు తొందరగా వడ్డీలు పెరగకుండా కట్టుకోవచ్చండి. ఇప్పుడు నెట్ క్యాష్తో వ్యవసాయం చేయలేంగా. లక్ష రూపాయలు ఉంటే 2 లక్షలు అప్పు చేసి చేయాల్సిందే. ఆ 3 నెలలకు పడితే ఈ 3 నెలలకి ఈ వడ్డీ పెరుగుతూనే ఉంటుంది కదా సార్. అది
అంటే గడిచిన 5 ఏళ్ళకి ఇప్పుడు ఏడాదికి చంద్రబాబు ప్రభుత్వంలో రైతులకి ఏ ప్రభుత్వం బాగుందంటే ఏం చెప్తారు?
ఏ ప్రభుత్వం బాగుందంటే ఇప్పుడు చంద్రబాబు గారిది ఏంటంటే సామరస్యంగా ఉంటుంది. గ్రామాల్లో కానీ ఏదైనా అల్లరి చిల్లర గొడవలు గొడవలు ఏమి ఉండవు. ప్రభుత్వం గవర్నమెంట్ సానుకూలంగా ఉంటుంది. అది సార్.
మరి సూపర్ 6 పథకాలు అని చెప్పారు కదండి ఆయన అమలు చేస్తున్నాడా? గ్రామాల్లో ఉన్న వాళ్ళకి వస్తున్నాయి ఆ పథకాలు అసలు?
ఇప్పుడు వచ్చినట్టే కండి. ఇప్పుడు అన్నదాత వేశారు నిన్న, మరి రేపు ఆగస్టు 15 ఇప్పుడు లేడీస్కి అంటున్నారు కదా ఫ్రీ అని.
అవునండి. మీకు ఏమైనా వచ్చాయండి మీ కుటుంబానికి గ్యాస్ కానీ ఎట్లా?
గ్యాస్ వస్తుందండి, సబ్సిడీ డబ్బులు 860 ఎంతో పడుతున్నాయి.
గ్యాస్ వచ్చిందండి? ఓవరాల్ హ్యాపీగా ఉన్నారా చంద్రబాబు ప్రభుత్వంలో?
Happy sir, happy.
ఎట్లా ఉందండి రైతులకి?
ఇప్పుడు ఈ ఏటికి మటుకు బాగానే వర్షాలు పడుతున్నాయి, బాగానే ఉంది, బాగానే ఉంది.
అన్నదాత సుఖీభవ పడిందండి?
పడిందండి, పడింది,
ఓకే, నిన్నే వేశారు కదా, అప్పుడే పడిపోయిందా?
పడిందండి,
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అసలు?
బాగానే ఉందండి. అంటే మరి ఈ ప్రభుత్వం వచ్చాక బాగానే ఉంది. అది
బాగానే ఉంది. రైతులకి ఇప్పుడు మీకు కాలువల్లో నీరు రావడానికి పూడికలు కానీ అన్ని తీసారండి?
తీశారండి కాలువలు అన్నీ మట్టికి తొందరగా నీళ్ళు పోయినాయి మాకు. ఇప్పుడు మొలకబడి కూడా పోయినాయి.
అంటే చంద్రబాబు చెప్పినట్టే చేస్తున్నారండి?
చేస్తున్నారు, బాగానే ఉంది.
అంటే మరి సూపర్ 6 హామీల్లో భాగంగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేస్తా అన్నారు, ఇప్పుడు వేశారు కదండి. ఇంకా సూపర్ 6లో భాగంగా మీకు మీ కుటుంబానికి ఏమైనా పథకాలు వచ్చాయండి?
వచ్చినాయండి పిల్లలకి.
మీ మనవరాళ్ళండి ఎంతమందికి వచ్చాయండి?
మనవరాళ్ళు నలుగురికి వచ్చినాయండి.
ఓకే,
నలుగురికి వచ్చినాయి.
నలుగురికి తల్లికి వందనం వచ్చింది. ఎంతమందికి వచ్చిందండి?
అంతకుముందు ఇద్దరికి వచ్చిందండి.
ఎంతమంది? ఇద్దరికి. ఇప్పుడు నలుగురికి వచ్చింది.
అవునండి, నలుగురికి వచ్చింది.
ఓకే, ఇద్దరు అబ్బాయిలండి మీకు?
ఇద్దరు అబ్బాయిలండి.
ఓకే, ఇద్దరు అబ్బాయిలకి ఇద్దరు, మళ్ళీ నలుగురు పిల్లలు.
నలుగురు, వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి వచ్చింది.
ఓకే, ఓకే. ఇంకేమొచ్చు మీకు పెన్షన్ గాని ఇంకేం వస్తుందండి?
పెన్షన్ 4000 వస్తుందండి.
ఇంతకుముందు ఎంత వచ్చేదండి?
3000 ఇచ్చాడండి. ఏది 3000 5 సంవత్సరాలకు చేశాడు.
ఆ!
ఆ 3000 తనకి మేడ మీకు వచ్చింది. ఈయన వచ్చినాక మాకు 7000 ఒకసారి ఇచ్చాడు.
ఆ!
ఈ నెల నెల 4000 ఇస్తున్నాడు.
ఓకే. సమయానికి పెన్షన్ ఇస్తున్నారు.
ఇస్తున్నారండి.
టైం తప్పకుండా.
అసలు ఏం మాట్లాడే పని లేదు, ఇస్తున్నారు.
హ్మ్. ఇంకా గ్యాస్ ఇస్తామన్నారు. గ్యాస్ వచ్చిందండి మీకు?
వచ్చింది.
ఓకే. గ్యాస్ పథకం కూడా వచ్చేసింది.
వచ్చిందండి.
ఆ! ఓకే. మరి ఇప్పుడు రైతులకి ఎలా ఉందండి అసలు పంటకి పెట్టుబడి సాయం కింద ఇప్పుడు అన్నదాత సుఖీభవ కావచ్చు, తర్వాత పంట కొనుగోలు చేసేటప్పుడు గాని, వడ్లు కొనుగోలు చేసేటప్పుడు గాని ఎట్లా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
2 రోజుల్లోనే పడుతున్నాయండి. 2 రోజులు, 2 రోజులు, 3 రోజులు డబ్బులు పడిపోతున్నాయండి.
2 రోజుల్లోనే. ఆ! ఓకే. వెంటనే ఏస్తున్నారు.
వేసేస్తున్నారండి.
హ్మ్.
ఏమి ఇబ్బందులు ఏం పెడతలేదు, బాగానే ఉంది ప్రభుత్వం వచ్చాక.
హ్మ్.